శర్మ గారు, మీరు చెప్పండి, మీ జీవితంలో మీ వ్యక్తిగతంగా కానీ ఇతర సందర్భాలు కానీ స్వామివారి మహిమ కనిపించిన సందర్భాలు ఏమైనా ఉన్నాయంటారా?
ఒకటి మనకి స్పష్టంగా కనపడేది ఏంటంటే ఆయన తలుచుకోగానే అనితర సాధ్యమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా సునితర సాధ్యంగా మారిపోతాయి. ఇది స్పష్టంగా మీ అందరికీ ప్రతి ఒక్కరికి గోచర విషయం. అలా అవ్వకపోతే ప్రతి ఒక్క రోజుకి 1,00,000 మంది దర్శనం చేసుకునేటువంటి భాగ్యం ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా వారి యొక్క మనస వాచ కర్మణ వారిని కోరినటువంటి కోరికలు, ఎవరెవరైతే వారి కోరికలు కోరుకుంటున్నారో ఆ కోరికల్లో తప్పకుండా తీర్చగలిగి ఆయనకి మొక్కులు తీర్చుకునేటువంటి మళ్ళీ మళ్ళీ వచ్చేటువంటి వ్యక్తుల భక్తుల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి నా యొక్క అనుభవంలో సంతాన ప్రాప్తి కొరకు కానీ గృహం కొరకు కానీ స్వామివారిని కోరుకున్న రెండు సందర్భాల్లో నాకు అయాచితంగా స్వామి యొక్క అనుగ్రహం చేత నాకు రెండు సమకూరిన విషయాలు. అంటే మనం ఇప్పుడు ప్రత్యక్షంగా చెప్తే ఏదో నేను స్వామివారి గొప్పతనంగా చెప్పేటువంటిగా ఉంటుంది తప్ప నా స్వానుభవం, అమ్మాయి అడిగింది కాబట్టి నా స్వానుభవంలో ఆ రెండు విషయాలు నాకు ఖచ్చితంగా జరిగాయి. నేను కొంత మా గురువు గారినే ఇదంతా కూడా మనం కేవలం 10 మందిని ఇబ్బంది పెట్టడానికి మనం చెప్పేటువంటి జ్యోతిష పాఠాలు పూజలు అని చెప్పేసి తిట్టినప్పుడు మా గురువు గారు నాకు చెప్పిన మాట, నీకు పలానా సమయంలో అనుకూలంగా ఉంటుంది, పలాని స్వామివారి అనుగ్రహంతో నువ్వు వెళ్తావు, అక్కడ స్వామివారి దర్శనానికి వెళ్ళని చెప్పినప్పుడు ఆ సమయంలో ఈ జనరల్ దర్శనంలో వెళ్ళి 18 గంటలు అక్కడ నిల్చొని స్వామివారిని మనసా వాచ కోరుకుంటూ శ్రీ వెంకటేశ గోవింద అని నామస్మరణ చేస్తున్నప్పుడు నాకు రెండు సందర్భాల్లో ఖచ్చితంగా నాకు అవి రెండు అనూహ్యంగా అనాయసితంగా అంటే స్వామివారి అనుగ్రహంతోనే సునాయాసంగా లభించాయి. అంతకంటే నేను వేరే చెప్పాల్సిన అవసరం లేదు. అలాంటి భక్తులు మళ్ళీ మళ్ళీ వస్తున్నారంటే వాళ్ళ కోరికలు నెరవేరం బట్టే వస్తున్నారు తప్ప ఇంకొకటి కాదు. అందుకనే చైతన్యమూర్తి ఆయన, రాయి కాదు, చైతన్యమూర్తి. ఎవరు ఎలా తలుచుకుంటే అలా పలకగలిగేటువంటి స్వామి శ్రీ వెంకటేశ్వరుడు. కాబట్టి ఆయనతో పరిహాసంగా మాట్లాడే వ్యక్తుల గురించి మనం పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. గ్రామ సింహాలు చాలా ఉంటాయి, వాటి గురించి మనం పెద్దగా పట్టించుకుంటే ఇంకెక్కువ వాళ్ళకి విలువ ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి వదిలేస్తాను.
కానీ స్వామి గారు అంటే అలా అనే వారిని విడిచిపెట్టడం ఏమో కానీ అంటే అలా వదిలేస్తుంటే వారు ఇంకా అతిగా మాట్లాడతారు కదా, అలాంటి వారికి క్లారిటీ ఇవ్వకుండా ఉండడం అనేది ఇంకా మనం ఆ చాయిస్ ఇచ్చినట్టు అవుతుంది కదా.
ఒకటేంటంటే ఇక్కడ మనకి సమాధానం ఎవరు చెప్పాలి చెప్పండి? అంటే ఈ మధ్య ఘాటుగా వస్తున్నటువంటి కొన్ని కొన్ని మాటలు, అంటే కొంత కొంత మనం భాగ్యనగరంలో రాజకీయ నాయకులైనటువంటి వాళ్ళు వివేకాన్ని కోల్పోయి వాళ్ళు మాట్లాడుతున్న మాటలు నేను కూడా చూశాను. సో ముఖ్యంగా మనం ఇక్కడ లైవ్లో చెప్పాలి కాబట్టి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ నాయకురాలు చెప్పినటువంటి మాటలు, దళిత వాడల్లో గుడులు ఎందుకనేటువంటి మాట స్పష్టంగా బయటకు వచ్చేసింది. నీ చర్చిలో నుంచి, మీ నాన్న ఇచ్చినట్టు చర్చిలోంచి, నీ దశమ భాగంలోంచి ఏమైనా మేము తీసుకున్నామా? నీ సనాధర్మంలోంచి, నీ ధర్మంలోంచి ఏమైనా మేము డబ్బులు ఏమైనా తీసుకున్నామా? నా దళితులు అంటే దళితులను ఎవరు చెప్పారు? నువ్వంటున్న దళితులు, మేము దళితులు అల్లే, మేము సనాతన హిందువులము.
హ్మ్.
దళితులని ప్రత్యేకంగా మాకు లేదు, సనాతన హిందువులం మేము. సనాతన హిందువులమైనటువంటి మేము మా యొక్క వ్యక్తుల మధ్యలో, మా వీధులలో, మా వాడకట్టులో మేము దేవాలయం 500 కట్టుకుంటాం, 5000 కట్టుకుంటాం, అది మా ఇష్టం.
హ్మ్.
నువ్వెవరు అడగడానికి? మీ నాన్నగారు ఇచ్చినటువంటి డబ్బులలో మేము తీసుకుంటున్నామా? మీ అన్నగారు దాచిపెట్టిన డబ్బులలో మేము తీసుకుంటున్నామా? ఇలా మాట్లాడితే ఏమిటంటే మీరు ఎలా మాట్లాడతారు? ప్రత్యక్షంగా మీరు వివాదాలు దిగుతున్నారు. నువ్వు మాట్లాడేటువంటి అర్హతలే నువ్వు మాట్లాడినప్పుడు, ఒక నాయకురాలుగా ఉన్నప్పుడు ఎలా మాట్లాడాలి? ఒక రాష్ట్రానికి నాయకురాలుగా ఉన్నావు నువ్వు, నాయకురాలుగా అవబోతున్నావు ఏమో, దేవుడు దయ తెలిస్తే నువ్వు ఆశపడితే అనుకుంటున్నట్టుగా ఏమో ఏదో ఒక మంత్రి పదవి వస్తే ఒకవేళ, అలాంటప్పుడు నువ్వు ఎలాంటి మాటలు మాట్లాడాలి?
హ్మ్.
దళితులకు ఎందుకు గుళ్ళు కట్టిస్తారు? లేదా అన్నం పెట్టండి. ఏ నీ యొక్క దశమ భాగంలో చర్చిలో నుంచి, నీ మసీదుల్లోంచి తీసుకొచ్చి డబ్బులు కట్టి చర్చిలు కట్టొచ్చు కదా, మసీదులు కట్టించేసి అవన్నీ కట్టించేసి స్కూళ్ళు కట్టొచ్చు కదా. కానీ సనాతన హిందూ ధర్మం మీదనే మీరు పడి ఏడవడం అనేది సహేతుకం కాదు. అటువంటి వాళ్ళకి సమాధానం చెప్పడానికి అందరూ అనుకుంటున్నారు హిందువులు మెతక వైఖరి ఉంటారు, కాస్త జాగ్రత్తగా ఉంటారు, పాపం వాళ్ళకు భయపడతారు అని చెప్పేసి అనుకుంటారు.
హ్మ్.
ఒకసారి 1993, 92 గుర్తుపెట్టుకోవాలి మీరు.
హ్మ్.
1992, 93 దేశం మొత్తం కూడా ఒక సనాతన ధర్మకు వ్యతిరేకంగా ఉన్నటువంటి పార్టీలు ఏలుతున్నాయి. ఇప్పుడు సనాతన ధర్మానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి పార్టీలు ఏలుతున్న సమయంలో ఒక వానర సేనగా ఉన్నటువంటి కరసేవకుల యొక్క ప్రభంజనం ఒకసారి గుర్తు తెచ్చుకుంటే సరిపోతుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఇంకా ఎంత ఉవ్వెత్తున ధార్మికమైన చింతన లేదు. అప్పుడు కేవలం కొంతమంది వ్యక్తుల ఉత్సాహంతో వెళ్ళారు.
హ్మ్.
కానీ ఇప్పుడు ప్రతి వ్యక్తికి నా సనాతన ధర్మము గొప్పదైనటువంటి మాట బయటకు వచ్చింది. ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడే వ్యక్తులకి నువ్వు షర్మిల కావచ్చు, నువ్వు ఇంకోటి కావచ్చు, నువ్వు ఇంకేదైనా నాయకుడు కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, సుప్రీంకోర్టు జడ్జి కావచ్చు, సనాతన ధర్మం మీద తప్పుగా మాట్లాడిన ఏ వ్యక్తిని కూడా ఉపేక్షించేటువంటి పరిస్థితులు ప్రస్తుతానికి లేవు. ఎందుకంటే యువతకి నా ధర్మం ఏంటో తెలుసు, వాళ్ళకి నా ధర్మాన్ని ఎలా ప్రవర్తించాలి, ధర్మంలో నేను ఎలా ఉండాలనే విషయం తప్పకుండా తెలుసు.
హ్మ్.
కాబట్టి ధర్మం కోసం ప్రతి ఒక్కళ్ళు ముందుకునే అవకాశం ఉంటుంది.
హ్మ్.
అలా నా కూతురుని కూడా నేను తయారు చేస్తాను, ధర్మ సంస్థాపన కోసం నా కూతుర్ని తయారు చేస్తాను నేను. నా ధర్మం ముఖ్యం, నా ఇల్లు ముఖ్యం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నా తల్లిని గొప్ప అని చెప్పుకోవడానికి నువ్వెవడివి?
హ్మ్.
కాబట్టి ఇలాంటి షర్మిలలు, ఇటువంటి రాజకీయ నాయకులు, కొంతమంది కుహాన పండితులు, ఎర్రజెండా పట్టుకున్నందరూ కూడా తప్పుగా మాట్లాడే వ్యక్తుల గురించి మనం ఎక్కువగా ప్రస్తావన చేస్తుంటే వాళ్ళకేదో మనకంటే గ్రామ సింహాలకి మనం విలువిచ్చినట్టు అవుతుంది. కాబట్టి అటువంటి వాళ్ళకి నేను పెద్దగా విలువిచ్చే అవకాశం లేదు.
హ్మ్.
కానీ సనాతన ధర్మం మీద మీరు అన్నట్టుగా మనం కనుక తిరగబడకపోతే ప్రమాదం జరిగే అవకాశం. నీ డబ్బు కాదు, మీ తండ్రి డబ్బు కాదు, నీ అన్న డబ్బులు కాదు, నీ పార్టీ ఫండ్ కాదు, ఇది సనాతన ధర్మం ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క డబ్బు. అది సనాతన హిందువులది మాత్రమే. ఆ హిందువులు దళిత వాళ్ళు కడతారు, ఇంకొక వాళ్ళు కడతారు, కోటి వాళ్ళు కడతారు, బ్రాహ్మణ వాళ్ళు కడతారు, ఎక్కడైనా కడతారు దేవాలయాలు. అది నీకెందుకు అనేటువంటి ప్రశ్నించేటువంటి అధికారం మనకుంది. కాబట్టి సమాధానం సూటిగా ఎవరైతే మాట మాట్లాడారో వాళ్ళకి సూటిగా తగులుతుంది. ఇప్పుడు 500 కాదు, 1000 దేవాలయాలు కడతాం మేము.
హ్మ్.
1000 దేవాలయాలు కట్టి చూపిస్తాం విషయాన్ని స్పష్టంగా చెప్తున్నాం మేము.